ఇప్పుడండి మనం knee pain గురించి మనం ఎలా ట్రీట్మెంట్ ఇస్తాం acupuncture treatment ద్వారా అని మీకు లైవ్ ట్రీట్మెంట్ ఇస్తున్నామండి. ఈ ట్రీట్మెంట్ acupuncture treatment. ఈ acupuncture treatment ద్వారా knee pain 100కి 100% తగ్గిపోతుందండి. సార్ మన దగ్గరకు వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారండి. knee pain treatment తీసుకుంటున్నారు. ఎలా ట్రీట్మెంట్ ఇస్తామనేది మనం ఇప్పుడు లైవ్ ట్రీట్మెంట్లో చూస్తామండి. ఇప్పుడు మనకి మోకాళ్ళ దగ్గర acupuncture పాయింట్స్ ఉంటాయండి. ఈ acupuncture పాయింట్స్ని మనం ఈ యాక్టివేట్ చేస్తున్నాం.
సార్, మీరు ఇప్పుడు అలాగా పిన్స్ గుచ్చుతున్నారు కదా, మరి వాళ్ళకి పెయిన్ ఉండదా లోపల?
పెయిన్ ఏమి ఉండదండి. అంటే ఈ పాయింట్ యాక్టివేట్ చేస్తాం అంతే. ఈ పెయిన్ లోపల కల్లా గుచ్చము, యాక్టివేట్ చేస్తాం అంతే. అక్కడ పాయింట్స్ ఉంటాయి మాకు, knee pain పాయింట్స్ ఉంటాయి.
ఓకే.
ఈ పాయింట్స్ని యాక్టివేట్ చేస్తాం.
ఓకే.
ఈ విధంగా మనం పాయింట్ని, knee pain పాయింట్స్ అండి అవి. ఈ పాయింట్స్ యాక్టివేట్ చేయడం వల్ల నీలో రక్త ప్రసరణ అనేది స్టార్ట్ అయిపోయి అక్కడ జీవం అనేది పుట్టుకొస్తుంది.
ఓకే.
ఎప్పుడైతే జీవం లేకనే ఈ లోపల గుజ్జంతా అరిగిపోద్ది, కార్టిలేజ్ డ్యామేజ్ అయిపోద్ది. ఇవన్నీ కూడా ఇందులో ఉన్నటువంటి మినిస్కస్ ఇవన్నీ కూడా డ్యామేజ్ అయిపోతాయండి.
ఓకే.
డ్యామేజ్ మనం acupuncture treatment ద్వారా ఏమవుతుందంటే ఇక్కడ లోపల గుజ్జు అనేది ఫామ్ అయిపోయి మనకి ఇదివరకు మనకి నీ పెయిన్స్ లేకుండా ఎలా మంచిగా హ్యాపీగా ఉన్నామో ఆ విధంగానే ఇప్పుడు ఇక్కడ కూడా ఈ ట్రీట్మెంట్ తర్వాత ఈ మోకాళ్ళల్లో మంచిగా గుజ్జు పట్టి కార్టిలేజ్ రిపేర్ అయిపోయి ఇదివరకు ఎలా హ్యాపీగా ఉన్నామో అలా ఉంటామండి ఈ ట్రీట్మెంట్ ద్వారా.
ఓకే. సార్, ఇలా ఎన్ని సిట్టింగ్స్ ఉంటాయి సార్?
ఇది పేషెంట్ అంటే పెయిన్ వచ్చిన వాళ్ళు సివియారిటీని బట్టి ఉంటుందండి. కొంతమందికి కొన్ని సిట్టింగ్స్లో గుజ్జు పట్టేసిద్ది, కొంతమందికి కొంచెం టైం ఎక్కువ పట్టిద్ది, కొంతమందికి కొంచెం టైం తక్కువ పట్టిద్ది. అంటే ఆ పొజిషన్ బట్టి,
ఓకే.
ఆ మోకాలు పొజిషన్ బట్టి మేము టెస్ట్ చేస్తాం కదా, దాన్ని బట్టి ఆ మోకాలు అనేది ఎంతవరకు డ్యామేజ్ అయిందో చూసుకొని ఆపరేషన్ లేకుండా, ఆపరేషన్ చేస్తే నడవలేరండి, ఇంకా మంచం మీదకి పరిమితం.
ఓకే.
ఇదంటే లోపల గుజ్జు పెట్టి మంచిగా ఇదివరకులాగా మనం మోకాలు ఎలా ఉందో ఆ విధంగా వచ్చేస్తుంది, హ్యాపీగా నడుస్తాం.
ఓకే.
కానీ ఆపరేషన్ చేసి అందులో ఒక ఇనప ఇన్స్ట్రుమెంట్ని లేదా ప్లాస్టిక్ ఇన్స్ట్రుమెంట్ పెడితే శరీరం ఒప్పుకోదు.
హ్మ్.
అప్పటి నుంచి సైడ్ ఎఫెక్ట్స్ స్టార్ట్ అయిపోతాయి.
హ్మ్. ఏదైనా న్యాచురల్‌గా చేస్తేనే బెటర్ అంటారు.
అంతే, కరెక్ట్.
ఓకే. సార్, ఇంకా ఫుడ్ ఐటెమ్స్ ఏమైనా వీళ్ళకి ఎక్సర్‌సైజ్ అని ఏమైనా ఉంటాయా సార్ మీరు చెప్పేవి?
ఫుడ్ రెస్ట్రిక్షన్స్ కూడా ఉంటాయండి.
హుహు.
ఎందుకంటే మేము
అంటే నార్మల్ కామన్ పర్సన్ తినే విధంగా కాకుండా దీనికి తగ్గ సెపరేట్ డైట్ ఏమైనా ఉంటుందా?
మామూలుగా తీసుకుంటూనే కొంత బరువు ఉన్న వాళ్ళు ఏంటంటే కొంచెం బరువు తగ్గిస్తాం.
హుహు.
మన ట్రీట్మెంట్ ద్వారా కొంత బరువు తగ్గుతారు.
ఓకే. హుహు. హుహు. నార్మల్‌గా పేషెంట్ ఎంత బరువు ఉంటే కరెక్ట్ సార్ ఈ acupuncture ట్రీట్మెంట్‌కి?
అంటే మన శరీరం హైట్ను బట్టి మనిషి శరీరానికి తేడా ఉంటుంది.
హుహు.
కొంతమంది ఆకృతి కొంచెం బాగా హైట్ ఉంటారు, అప్పుడు వాళ్ళ బరువు సర్టెన్ కేజెస్ వరకు ఉండాలి.
హ్మ్. హుహు.
కొంతమంది కొంచెం హైట్ తక్కువ ఉంటారు, వాళ్ళకి ఎంతవరకు హైట్ వెయిట్ ఉండాలి, ఇవన్నీ కూడా మేము పేషెంట్కి ఎక్స్ప్లెయిన్ చేసి ఆ బరువుకు తీసుకొస్తాం.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
అప్పుడేమంటే ఎందుకంటే ఈ శరీర బరువు వలన మోకాళ్ళు డ్యామేజ్ అవుతూ ఉంటాయి.
ఓకే.
అందుకని చెప్పేసి వాళ్ళు ఎంతవరకు బరువు తేవాలి ఉండాలో ఆ బరువు వరకు
హుహు. ఓకే.
తీసుకురావడం వల్ల ఏంటంటే ఎక్సెస్ అంటే ఎక్కువగా ఉన్నటువంటి ఈ బరువు వలన మోకాళ్ళు ఎట్లయితే ఇబ్బంది పడుతున్నాయో ఆ బరువుని తగ్గించి మోకాళ్ళ మీద బర్డెన్ లేకుండా చేస్తాం.
హ్మ్. ఆ! ఓకే. హుహు.
అట్లా ఇప్పుడు సార్లాగా కొంతమంది సన్నగా ఉన్నారనుకోండి, అది ఇక బరువు తగ్గడానికి అవకాశం ఉండదు.
ఓకే. హ్మ్. ఓకే.
ఈ విధంగానే ట్రీట్మెంట్ ఇస్తాము.
హుహు.
కావలసిన పోషకాలు ఇవన్నీ ఆహారాలు ఎలా తినాలి ఏంటి అనేది చెప్తాం.
ఓకే.
అట్లా
సార్, మరీ సన్నగా ఉంటారు కొంతమంది. అలాంటి వాళ్ళకి బరువు కొంచెం పెరగాలని చెప్పి ఏమైనా ఉంటుందా?
పెరగాలన్నా కూడా మన దగ్గర మంచిగా ట్రీట్మెంట్ ఉందండి.
ఓకే.
ఎటువంటి ఆహారం తీసుకోవాలి,
హ్మ్.
బరువు ఎక్కువగా ఉంటే తగ్గించే ట్రీట్మెంట్ ఉంది, బరువు తక్కువగా ఉంటే పెంచే ట్రీట్మెంట్ కూడా ఉంది Acupuncture ద్వారా.
హ్మ్. తక్కువుంటే పెరిగేటట్టు. హుహు. ఓకే. హుహు.
అది కూడా కాక బరువు ఉన్న వాళ్ళు ఏంటంటే ఈ acupuncture ద్వారా గ్యారెంటీగా బరువు తగ్గుతారు.
హ్మ్. ఓకే.
మన ట్రీట్మెంట్, మనం డైట్, మన ఇవన్నీ యూజ్ చేసి వాళ్ళకి తగ్గిస్తాం బరువు.
హ్మ్. ఓకే.
ఎందుకంటే బరువు తగ్గాలి.
హ్మ్.
ఎందుకంటే మనం ఒకసారి ట్రీట్మెంట్ ఇస్తున్నాం, వాళ్ళు బరువు అలానే ఉంటుంటే అది మోకాళ్ళు బాధపడుతూ ఉంటాయి.
హ్మ్. అవును సార్.
ఎందుకంటే ఆ బరువు అంతా వచ్చి మోకాళ్ళ మీద కదా పడేది.
హ్మ్. అవును సార్.
అందువలన మనం తప్పనిసరిగా పేషెంట్ బరువుని తగ్గిస్తాం గ్యారెంటీగా.
ఓకే. హుహు.
అట్లా చాలామంది ఆ బరువు ఎట్లా తగ్గాలో తెలియక పాపం బాధపడుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు.
అవును సార్.
ఇక్కడికి వచ్చిన తర్వాత తగ్గిన తర్వాత హ్యాపీగా ఫీల్ అవుతుంటారు. మేము ఎన్ని సంవత్సరాల నుంచి ఎన్ని చేసినా కానీ తగ్గలేదు సార్, ఈ ట్రీట్మెంట్లో తగ్గిపోయాం అని చెప్తా ఉంటారు.
ఓకే. సార్ ఇప్పుడు చాలామంది డయాబెటిక్ ఉన్న పేషెంట్స్ కానీ, ఇట్లా మోకాళ్ళ పెయిన్తో బాధపడుతున్న వాళ్ళు కానీ, రైసెస్కి సంబంధించి బ్రౌన్ రైస్ అని చెప్పి, బ్లాక్ రైస్ అని, కొర్రలని చాలా టైప్ ఆఫ్ ఐటమ్స్ వస్తున్నాయి ఇలా బియ్యంలోనే రకాలు. ఇలాంటి వాళ్ళు ఎలాంటి బియ్యం తీసుకుంటే మంచిదంటారు?
బియ్యం అనేది అన్ని రకాల బియ్యంలో కార్బోహైడ్రేట్స్ గ్యారెంటీగా ఉంటాయి. సో ఆ బియ్యం మంచిది. కాకపోతే తెల్ల బియ్యం కన్నా ఈ బ్రౌన్ రైస్, ఇవి బ్లాక్ రైస్, రెడ్ రైస్ ఇవి మంచిది. ఎందుకంటే దాని మీద లేయర్స్ ఉంటాయి, దానివల్ల మంచిగా కొంతవరకు వైట్ రైస్లో 80% కార్బోహైడ్రేట్స్ ఉంటే brown rice, black rice, red రైస్లో 60 ఉంటాయి. గ్యారంటీగా కార్బోహైడ్రేట్స్ గ్యారంటీగా ఉంటాయి.
ఓకే. కానీ కొంచెం అయినా బరువు తగ్గే అవకాశము, కొంచెం హెల్తీగా ఉండడానికి ఛాన్సెస్ ఉంటాయని అడుగుతున్నాను.
ఇప్పుడు ఉంటాయి.
ఓకే సార్, ఇప్పుడు మీరు ఇది ఓకే సార్, ఇప్పుడు మీరు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు కదా, మీకు ఎలా ఉంది అసలు?
స్టార్ట్ చేస్తున్నామండి.
నాకు బ్రహ్మాండంగా ఉంది.
ఓకే.
ఇంతకుముందు వచ్చేసి నాకు మోకాలు వాపు ఉండే, తర్వాత స్ట్రెయిట్‌గా లేదు రైట్ లెగ్.
ఓకే.
ఇప్పుడు కొంచెం కరెక్షన్ అయింది. వాపు తగ్గిందండి. హ్మ్.
సో ఇప్పుడు చూస్తే మీకు పిన్స్ అన్నది గుచ్చున్నారు ఈ acupuncture ట్రీట్మెంట్లో, మరి మీకు పెయిన్ అన్నది ఏమైనా తెలుస్తుందా?
నాకు పెయిన్ లేదండి.
పెయిన్ లేదా?
లేదు.
పెయిన్ అనేది ఉండదు. acupuncture ట్రీట్మెంట్తో పాయింట్స్ని యాక్టివేట్ చేస్తాం కదా, దాని ద్వారా మోకాల్లో ఉన్నటువంటి పాయింట్స్ అన్నీ కూడా యాక్టివ్ అవుతాయి.
ఓకే.
ఈ విధంగా ఈసారి ఫస్ట్లో చాలా పెయిన్తో వచ్చారు, మోకాళ్ళు వాసిపోయి గందరగోళ పరిస్థితిలో వచ్చారు. ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు.
అదే సార్, పేషెంట్ మాటల్లోనే తెలుస్తుంది. ఇప్పుడు వాపు అన్నది పోయింది, ఇప్పుడు I'm very comfort అంటున్నారు.
కరెక్ట్ సార్ హ్యాపీగా ఉన్నారు.
సో
ఈ విధంగా కొన్ని ట్రీట్మెంట్స్, కొన్ని సిట్టింగ్స్ ఉంటాయి.
ఓకే.
తర్వాత పూర్తిగా కంప్లీట్గా 100% తగ్గిపోతుంది. మనం ఈ knee pain కండి acupuncture treatment తర్వాత కప్పింగ్ ఇస్తామండి. కప్పింగ్ అంటే మన ఇండియాలో కొంతవరకే తెలుసు. కప్పింగ్ అంటే మన ఇండియాలో కొంతవరకే తెలుసు అండి. ఫారినర్లో యుఎస్ కానీ, చైనా కానీ, ఈ జపాన్, కొరియన్స్ కానీ వీళ్ళంతా కూడా హాంకాంగ్ కప్పింగ్ కోసమే వస్తారండి క్లినిక్కి. acupuncture క్లినిక్ కానీ వీటన్నిటికి ఓన్లీ ఫర్ కప్పింగ్. అంటే కప్పింగ్ చేయించుకొని వెళ్ళిపోతారు ఈ ఎంప్లాయీస్ కానీ రకరకాల ప్రొఫెషనల్స్ వచ్చేసి కప్పింగ్.
కప్పింగ్తో యూజ్ ఏంటి సార్?
అక్కడ బ్లాకేజెస్ ఏమన్నా క్లియర్ అవుతాయి.
బెనిఫిట్?
బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది.
ఓకే. ఈ కప్పింగ్ వల్ల బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది.
మనకి కరెక్ట్.
ఓకే.
ఈ నీ పెయిన్లో ముఖ్యంగా ఈ కప్పింగ్ చేయడం వల్ల ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ లేకపోవడం వల్లనే గుజ్జు తగ్గిపోయింది, కార్టిలేజ్ ఇవన్నీ కూడా డ్యామేజ్ అయిపోయింది గుజ్జు లేకపోవడం వలన.
ఓకే. ఓకే.
సో ఈ వీటి వల్ల ఏమవుతుందంటే మనం కప్పింగ్ చేయడం వలన అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ అనేది acupuncture treatment ద్వారా అవుతుంది. తర్వాత కప్పింగ్ ద్వారా కూడా బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఇంప్రూవ్మెంట్ ఉంటుంది అన్నమాట.
ఓకే.
ఎక్కడైతే బ్లడ్ సర్క్యులేషన్ లేదో శరీరంలో అక్కడ ప్రాబ్లం స్టార్ట్ అయిపోద్ది. మనం ప్రాబ్లం ఉన్న దగ్గర ఏం చేస్తున్నాం? కప్పింగ్ చేస్తున్నాం. ఆ కప్పింగ్ ఎలా చేస్తాం అనేది మనం వివరంగా తెలుసుకుందాం ప్రాక్టికల్గా. మన సార్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు knee pain కోసం.
ఓకే.
ఈ నీ పెయిన్లో ఈ కప్పింగ్ అనేది ఒక చిన్న ట్రీట్మెంట్ అండి. Acupuncture ట్రీట్మెంట్లోనే ఇది ఒక భాగం.
ఓకే.
సో ఇప్పుడు మనం కప్పింగ్ చేస్తున్నామండి. ఈ కప్పింగ్ అనేది ఇది కప్. ఈ కప్ అనేది ఇక్కడ మోకాళ్ళ దగ్గర ఈ పాయింట్స్ దగ్గర పెట్టి మనం ఇట్లా ప్రెషర్ లోపల ఉన్నటువంటి ఈ విధంగా పంపింగ్ చేస్తుంటే ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ఈ టిష్యూస్లోకి బ్లడ్ అనేది నీట్గా వెళ్తుంది. ఈ మోకాళ్ళలోకి ఎక్కడైనా బ్లాకేజెస్ ఉన్నా ఇదంతా కూడా అది క్లియర్ అయిపోయి అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ అనేది కరెక్ట్గా పాస్ అవుతూ ఉంటుంది, ఇంప్రూవ్ జరుగుతూ ఉంటుంది బ్లడ్ సర్క్యులేషన్.
ఓకే. ఓకే.
ఈసారి లేదు.
సార్, మీరు ఇప్పుడు ఇలా కప్పింగ్ అన్నది పెడుతున్నారు కదా, సో ఎంతసేపటికి తీసేయచ్చు దాన్ని?
ఇది ఒక 10 మినిట్స్ ఉంచుతామండి.
10 to 10 minutes ఉంచుతాము.
ఓకే.
దీని ద్వారా ఏంటంటే లోపల ఉన్నటువంటి బ్లడ్ అనేది సర్క్యులేషన్ కరెక్ట్గా అవుతుంది. ఎక్కడన్నా బ్లాకేజెస్ ఉన్నా కానీ, బ్లడ్ స్ట్రక్ అయినా, ఒకవేళ ఎక్కడికన్నా వేరే ప్లేస్కి పాస్ కాకపోతున్నా కూడా ఈ ప్రెషర్ వల్ల ఏంటంటే పాస్ అయిపోద్ది.
ఓకే. ఓన్లీ ఇది కాళ్ళకు మాత్రమే పెడతారా ఈ కప్స్ అన్నవి?
లేదండి, బ్యాక్ పెయిన్కి కానీ వీటన్నిటికి కూడా, నెక్ పెయిన్కి, బ్యాక్ పెయిన్కి వీటన్నిటికి కూడా మనం కప్పింగ్ చేస్తాం.
ఓకే.
సపోజ్ ఇక్కడ పెయిన్ వస్తుంది, తగ్గట్లేదు, డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు ఏం చేస్తారు, డైరెక్ట్గా మన దగ్గరికి వస్తారు. వచ్చేసి ఒక 10 minutes 15 minutes పెట్టేసుకొని మళ్ళీ వెళ్ళిపోతారు. ఆ పెయిన్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అది క్రానిక్ అయ్యి కాకపోతే, అక్యూట్ అంటే కొంచెం అప్పటికప్పుడు పెయిన్ ఉంటే వెంటనే రిలీఫ్ వచ్చేస్తుంది.
ఓకే. ఓకే.
అదే లోపల ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్తాము. ఒక 4-5 సార్లు వచ్చినా కూడా తగ్గలేదనుకోండి, లోపల కంపల్సరీ ఏదో ప్రాబ్లం ఉంటుంది.
ఓకే.
అప్పుడు ఆ ప్రాబ్లం ఏంటి అనేది స్కాన్ చేసి ఫస్ట్ ఇంటర్నల్గా క్యూర్ చేయాలి మనం.
ఆ రిపోర్ట్స్ అన్నీ చెక్ చేసుకొని. అవును సార్.
రూట్ కాజ్ ఏందో తెలుసుకొని అది క్యూర్ చేస్తూ ఉంటే మొత్తం తగ్గిపోద్ది.
అవును సార్.
అట్లా ఈ విధంగా మనం కప్పింగ్ ద్వారా బ్లడ్ సర్క్యులేషన్ పెంచుతామండి. లోపల ఉన్నటువంటి ఏ ప్రాబ్లం ఉన్నా కానీ తగ్గిపోతుంది.
ఓకే.
బ్లడ్ సర్క్యులేషన్ బాగా పెరుగుతుంది.
ఓకే. నిజంగా మీరు న్యాచురల్గా తగ్గించేస్తున్నారు సార్. పేషెంట్ ఆనందంలోనే తెలుస్తుంది. సో ఇంకెందుకు వ్యూవర్స్, ఎవరైతే knee pain సమస్యతో బాధపడుతున్నారో తప్పకుండా ఇక్కడికి రండి. చాలా బాగా వైద్యం అనేది చేస్తున్నారు మన వెంకట్ జాజుల గారు. సార్, మా క్యూబ్ టీవీ వ్యూవర్స్కి ఏమైనా మంచి డిస్కౌంట్ ఏమైనా ఉందా ఇక్కడికి వచ్చిన వాళ్ళకి?
సార్ తప్పనిసరిగా అండి, గ్యారెంటీగా మనది నేచర్ క్యూర్ హాస్పిటల్ అండి. Mega life nature cure acupuncture clinic అండి, హైదరాబాద్ మాదాపూర్లో ఉంది.
ఓకే.
మనం వీళ్ళకి మనం మనీ మైండెడ్ కాదండి. వచ్చిన పేషెంట్ ఫస్ట్ తగ్గించుకోవాలి, ఫస్ట్ ప్రియారిటీ అది, మనీ గురించి కాదు. అది ఛార్జెస్ అనేది నార్మల్గా చేస్తుంటాము. సో క్యూబ్ టీవీ ద్వారా వచ్చిన వాళ్ళకి ఇంకొంతవరకు డిస్కౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది గ్యారెంటీగా.
Okay sir. ఓకే.
అట్లా.
Acupuncture ట్రీట్మెంట్లో న్యాచురల్గా తగ్గుతుంది, అంత పెయిన్ ఉండదు.
Okay.
Suppose if you go for allopathy, number one the cost is more, pain will be more, తర్వాత సక్సెస్ అవుతామో లేదా అనేది డౌట్. ఈ కేసులో వచ్చేసి డెఫినెట్గా సక్సెస్ అవుతుంది. సెకండ్ థింగ్ వచ్చేసి మన బాడీలో వచ్చేసి రెగ్యులర్ థింగ్ వచ్చేసి బ్లడ్ సర్క్యులేషన్ బ్రహ్మాండంగా ఉంటే there will be no diseases.
Okay.
కానీ బ్లడ్ ప్రాబ్లము తర్వాత కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటే ఈ మోకాళ్ళ నొప్పి ఇవన్నీ వస్తాయి.
అవును.
దాన్ని వీళ్ళు కరెక్ట్ చేస్తారు. అది
చాలా బాగా చెప్పారండి మీరు.
చాలా thanks.
Thank you so much.
So మీలో కానీ మీ బంధువుల్లో కానీ ఈ విధంగా మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నట్లయితే మమ్మల్ని తప్పనిసరిగా సంప్రదించండి. 100కి 100% మేము తగ్గిస్తామండి. మనం mega life nature cure acupuncture clinic, Madhapur, Hyderabad అండి. Thank you.